Good morning ladies. మనం అనుకున్నట్టుగా MYNEEDZ యాప్ని రెడీ చేస్తున్నాం. 3వ తారీఖు 2వ నెల 2024న మనం యాప్ని రిలీజ్ చేస్తున్నాం, మన MYNEEDZ యాప్ని. అందులో ఎలా ఏది ఎలా వాడుకోవాలి, అక్కడ కాయిన్ ఎలా యూటిలిటీలోకి వెళ్తుంది, మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, దాన్ని ఎలా చేసుకోవాలి అన్ని విషయాలు ఈలోగా నేను ఒక్కొక్కటిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆ రోజుని అందరం దేశవ్యాప్తంగా ఉన్న మన కమ్యూనిటీ మొత్తం ఆ రోజుని మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మన తాలూకా MYNEEDZ అదే యూసేజ్ అనేది, ఆ యాప్ యూసేజ్ అనేది మొదలెట్టచ్చు. ఆ రోజు నుంచే మనం అన్ని రకాల పేమెంట్స్ని కానీ వాటిలన్నింటినీ వాడుకోవచ్చు. దీని మీద మరి అనేక విషయాన్ని మళ్ళీ నేను తెలియజేస్తాను. మనం ఎంపిక చేయబడిన సిఇఓస్ కానీ, లేకపోతే కార్ విన్నర్స్ కానీ, లేదంటే సెలెక్టెడ్ టీమ్స్ అలాగే తీసుకున్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఎవరెవరు ఏంటేంటి చెయ్యాలి అనేది నేను మళ్ళీ మీకు సపరేట్గా వాళ్ళందరికీ నేను ఇప్పుడు కాల్ చేస్తున్నాను. అలాగే వాళ్ళు ఏం చేయాలో నేను మీకు డైరెక్ట్గా ఎంపిక చేసిన వాళ్ళకి నేను వాళ్ళతో వాయిస్ పంపిస్తాను. మిగిలిన వాళ్ళంతా కూడాను మన MYNEEDZ అకౌంట్కి ఎటువంటి కూపన్స్ వగేరా లేవు కాబట్టి చాలా చక్కగా చేసుకుంటున్నారు. సో రిలీజ్ చేయకముందే ఎవరైతే మంచి టీంనే వేసుకుంటారో వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది, మంచి ఇన్కమ్ ఉంటుంది. MYNEEDZ అంటే మీ గతంలోనే చెప్పాను, అన్ని రకాల మన అవసరాలని అందులో తీర్చుకోవచ్చు, అందులోనే తీరిపోతే కూడాను. ఆ విధానంలో వెళ్ళడం వల్ల మన కాయిన్ని రివార్డ్ పాయింట్స్లో ఎలా అయితే మార్చామో మనం దాంట్లో ఇవన్నీ అక్కడ యూజ్ అయ్యి మీకు బీసీట్లో నుంచి అటు వెళ్ళేలా చేసాం. మనం ఎన్నాళ్ళు ఓపికగా చేసుకొచ్చాం. ఇప్పుడు మనం హ్యాపీగా ముందుకెళ్ళే టైం వచ్చింది. 3వ తారీఖు 2వ నెల 2024న రిలీజ్ చేస్తున్నాం. Thank you daddies. మరికొన్ని విషయాల్ని నేను మళ్ళీ మీకు తెలియజేస్తాను. రవి డాడీస్, MYNEEDZ గురించి అనేక విషయాలు మీకు ఒక్కొక్కటిగా తెలియజేస్తానని చెప్పాను కదా, అది యథావిధిగా సాగుతుంది. అయితే బీసీటీ ఎక్స్చేంజ్ గురించి కూడా చాలా విషయాలు తెలియజేయాలి. దాంట్లో ఎలా యూజెస్ వెళ్తుంది, ఎలా చేసుకోవాలి, ఎలా క్యాష్ అవుతుంది అన్నీ తెలియజేయాలి. అవి కూడా మీకు ఎప్పటికప్పుడు చెబుతూ ఉంటాను. ఇక నెక్స్ట్ కే ఎక్స్చేంజ్ సంబంధించిన ఈ మధ్యనే కొన్ని కొత్త డెవలప్మెంట్స్ చేసుకుంటూ వెళ్తున్నాను. కారణం, మన గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ ఎక్స్చేంజ్ మీద కొన్ని నిబంధనల్ని రిలీజ్ చేసింది. అందుకే వాజిరక్స్ లాంటివి కొన్నింటిని ఇప్పుడు యాక్టివేట్గా ఇండియాలో జరగడం లేదు. మన ఇండియన్ అంటే INRలో ఉన్ని మాత్రమే చేయమంటున్నారు. దానికి కూడా కొన్ని కండిషన్స్ పెట్టారు, పేమెంట్స్ వగైరా ఇదంతా. మనం చేస్తున్నప్పుడే వాటిని ఆల్రెడీ నేను వర్క్ చేస్తున్నాను. సో దాన్ని కూడా ఈ MYNEEDZ అయిపోయిన తర్వాత దాన్ని కూడా పూర్తి స్థాయిలో మీరు అడగడానికి లేకుండా దాన్ని చేస్తున్నాను. అలాగే మన కే ఎక్స్చేంజ్ అనేది మనకున్నటువంటి కాయిన్స్ నమ్ముకోవడానికి బీసీ నుంచి అక్కడ పట్టుకెళ్ళడానికి పెట్టింది, అక్కడి నుంచి ఇంటర్నేషనల్గా వెళ్ళడానికి. అయితే మన G20 సదస్సులో ఆ దేశపు ఆదాయం పోకుండా ఆ 20 దేశాలు తీసుకున్న నిర్ణయంలో అనుకుంటాను కొన్ని మార్గదర్శకాలను ఇచ్చారనమాట. దాన్ని అనుకూలంగా వెళ్ళకపోతే మనం ఎవరైతే బ్యాంక్ అకౌంట్స్ అందులో పెడుతున్నారో వాటి తాలూకా ట్రాన్సాక్షన్ ఆగుతుంది అనమాట. అంటే ఇప్పుడు కొనుక్కున్న వారికి కూడా ట్రాన్సాక్షన్స్ ఆపొచ్చేమో నాకున్న పరిజ్ఞానం మేరకు. అలా చేయకుండా ఉండాలంటే గవర్నమెంట్కి చెల్లించే విధానాన్ని వాళ్ళు చెప్పినా వాళ్ళు ఇచ్చిన గైడెన్స్లో చేయాలి. అదే ఇప్పుడు చేస్తున్నాను. అలాగే మనకి ఎవ్వరికీ లేని ఒక గొప్ప అవకాశం ఏంటో తెలుసా? ఎవరికీ లేని అవకాశం బీసీటీ. ఈ బీసీటీ వల్ల ఏమవుతుందంటే మ్యాక్సిమం కాయిన్స్ అన్ని కూడాను ఇక్కడి నుంచే మనకి సేల్లోకి వెళ్ళడం, దాన్ని యూటిలిటీలో తీసుకెళ్తున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే మన కాయిన్కి అందరిలాంటి కాకుండా మనకు అనేక రకాల సోర్సెస్లో ఇది కూడా ఒక మార్గం అనమాట. ఈ బీసీటీ నెలగా ఏంటనేది మళ్ళీ నేను చెప్తాను. నిరంతరం ఇదే పని మీద మనం ఉన్నాం. కొన్ని రకాలుగా కొన్నిసార్లు ఆలస్యం జరగవచ్చు. అది కేవలం డెవలప్మెంట్ విషయాల్లోనే జరుగుతుంటాయి ఇవన్నీ. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని సంస్థను ముందుకు తీసుకెళ్ళిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గతంలో చెప్పినట్టుగా ఇండియా దమ్ము ఏంటో చూపిస్తాం, MYNEEDZ ఎంత యూజ్ అవుతుందో మీకు చూపిస్తాం. ఇప్పుడు జాగ్రత్తగా మీరు చక్కగా చేసుకోండి. రోజు వీలున్నంత వరకు ఈ 3వ తారీఖు వరకు నేను కొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. నాకున్న సమయంలో మన దగ్గర ఉన్న కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రోజు గట్టిగానే సేల్ అవుతున్నాయి. కానీ MYNEEDZ కూడా దానికి తోడైతే ఇంకా చాలా స్పీడ్గా ఉంటాయి, ఉండే ఉండవు. మనం కొంత సమయం టార్గెట్ పెట్టుకుందాం, ఆ టార్గెట్లో ఎక్సలెంట్గా వెళ్తుంది. ఎక్స్చేంజ్ కే ఎక్స్చేంజ్ ఇచ్చే అంటే పూర్తి స్థాయిలో భారతీయ గైడెన్స్కి అనుకూలంగా మనం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దానికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఉన్నది ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళింది. కానీ ఆ గైడెన్స్ని ఫాలో అవడం వల్ల కొద్ది దాంట్లో కొన్ని మార్పులు చేస్తున్నాం. అది అయిపోయిన తర్వాత మీకు మిగతా ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళడం, లేదంటే మిగతా చోట్ల అమ్ముకోవడం, లేదా ఇందులో ఎలా చేసుకోవాలనేది వారు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం జరుగుతుంది. అది మన చేతిలోది కాదు, బీసీటీ మాత్రమే మన చేతిలోది. కాబట్టి మనకి 2 అవకాశాలు ఉన్నాయి కాబట్టి అద్భుతంగా ముందుకెళ్తారు. Thank you daddies. మీకు అనేక విషయాలతో మళ్ళీ కలుద్దాం. లైవ్ నాన్న MYNEEDZ daddies, నేను అన్నట్లుగా మనం రిలీజ్ చేసే లోపు దీని గురించి అనేక విషయాలు మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీకు చాలా సందేహాలు, అనుమానాలు, కొన్నింటికి సమాధానం లేనివి మీకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చినా పాత దాంట్లో మనం ఏదైనా డెవలప్ చేస్తున్నా ఇలా డౌట్స్ రావడం ఇవన్నీ సర్వసాధారణం. మనం దానికి మళ్ళీ మనం దాన్ని ఫేస్ చేసిన తర్వాత ఇదా అని తెలుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మైనీడ్స్లో మీరు ఎవరికైనా పేమెంట్ చేస్తారు, ఉదాహరణకి ఎయిర్టెల్కి మనం రీఛార్జ్ చేసాం అనుకోండి. ఇక్కడ మన మైనీడ్స్లో చేసింది ఏంటంటే, మైనీడ్స్లో ఉన్న ప్రతిదీ కూడా డైరెక్ట్గా మీ ఫోన్పే లేదా మీ దగ్గర ఏది ఉందో దాంతో డైరెక్ట్గా ఎయిర్టెల్ రీఛార్జ్ని డైరెక్ట్గా చేసుకోవచ్చు. దీంట్లో ఎక్కడ మీరు పంపించినటువంటి ఆ క్యాష్ ఏదైతే ఉందో అది ఈ ఇప్పుడు మన పేమెంట్స్ ఏవైతే ఉన్నదో ఈ రీఛార్జ్లు వగైరాలన్నీ ఆ డైరెక్ట్గా ఆ కంపెనీకి డైరెక్ట్గా వెళ్తాయి. ఇండియాలో ఎక్కడి నుండి చేసుకోవచ్చు. మీకు ఇది వరకు ఎలా చేశారో అలాగే ఉంటుంది. మన యాప్లోకి వెళ్ళి మీరు రీఛార్జ్కి ఏ నెట్వర్క్ చేద్దారనుకున్నారు, లేదా ఏ డిసి చేద్దారనుకున్నారు, లేదా మీరు ఏ కరెంట్ బిల్ కట్టాలనుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకి కరెంట్ బిల్ కట్టాలనుకోండి, మీరు ఇంతవరకు ఎలా కడుతున్నారో అలాగే ఉంటుంది, అందులో ఏ చేంజింగ్స్ ఉండవు. కాకపోతే మైండ్స్లోకి వెళ్ళి కట్టుకోవడం వలన మనందరికీ ఉపయోగం ఉంటుంది. అది యూటిలిటీ అవనివ్వండి, మన ఎంపీసీ అవనివ్వండి, అనేక రకాలుగా. అదే మీరు డైరెక్ట్గా కట్టారనుకోండి, దాని మీద మనకు పెద్దగా ఉపయోగం ఉండదు. ఇప్పుడు మనం ఓ సినిమా టికెట్ తీసాం అనుకోండి, ఆ సినిమా టికెట్ని యథావిధిగా ఇంతకుముందు ఎలాగైతే తీసారో వాటిలో అలాగే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. అక్కడ ఎలాగైతే రీఛార్జ్ కానీ ఏదైనా క్షణాల్లో మీకు అవుతుందో ఇక్కడ కూడా అలాగే అయిపోద్ది. అక్కడ ఎలాగైతే ఓ cinema ticket, bus ticket, flight ticket వెంటనే వస్తుందో ఇక్కడ కూడా అలాగే వస్తుంది. దీనికి మళ్ళీ రేపు సాయంత్రం 1 అవర్ అలాంటివి ఉండవు. అక్కడ ఇంతకుముందు మనం ఎలా చేసామో అలాగే వస్తుంది, నో చేంజింగ్స్ ఏది ఉండవు. కాబట్టి మనం హ్యాపీ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా చేసినప్పుడు ఒకరికి కరెక్ట్గా అయిందనుకో, రెండవ చేసేయచ్చు. అవ్వలేదనుకోండి, దాన్ని మనం చేయనవసరం లేదు. కాబట్టి ఇవన్నీ మీకు ప్రాక్టికల్గానే కంప్లీట్ అయిపోతాయి. చాలా క్లియర్గా చాలా చక్కగా చేసింది అది. కాబట్టి మనం MYNEEDZ వచ్చే లోపుని మీరు ఏదైతే ఉన్నదో ఆ టీంని సెట్ చేసుకోండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది అంతా. Okay daddies.